పాటు Janasena అధికార ప్రతినిధి కీర్తన్ గారు పాల్గొంటారు. సో బండారు రామ్మోహన్ రావు గారితో మాట్లాడుతూ, గుడ్ మార్నింగ్ బండారు రామ్మోహన్ రావు గారు. ఏంటి అసలు వైఎస్ఆర్ Congress పార్టీకి ప్రభుత్వం పథకాలు ఇవ్వడం ఇష్టం లేదా, ప్రజలకి పథకాలు చేరకుండా ఉంటేనే బాగుంటుంది అనేటటువంటి యోచనతో ఆ పార్టీ ఉంది? అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
రాజుగారు, మీకు ప్యానెల్లోని మిత్రులకు అట్లాగే ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. ఇష్టం లేకపోతే ఎవరికి ఉండదు, ఎందుకంటే ప్రజల జరత అంటే ఎవరు వద్దనలేదు. రాజకీయ సమీకరణల కోసం రాజకీయంగా ఈ వాళ్ళు ఇచ్చిన హామీలు ఫెయిల్ కావాలని, లేకపోతే వాళ్ళు విఫలమైతే మేము సంపాదించుకుందామని అంత ప్రతిపక్షాలకు తప్పనిసరి ఉంటుంది, కాదంటలేదు నేను. కానీ దాన్ని ఏదైనా సరే కొంత గ్యాప్ ఇవ్వాలంటున్నాను. ఉదాహరణకు 1 year అయిపోయింది. నేను మొదటి నుంచి చెప్పాను, ఆనాడు కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అంటే 3 కూటమిలు కలిపి చేసుకుంటే బీజేపీ కొంచెం దూరంగా ఉన్నా కూడా ఆ మేనిఫెస్టోలో అలవిగాని హామీలను నేను కూడా విమర్శించాను, కాదట్లేదు. ఈ అలవిగాని హామీలు అమలు కావడానికి టైం పడుతానన్నారు. ఒకటి, Congress ప్రభుత్వం గతంలో ఇప్పుడు తెలుగు మన తెలంగాణలో కానీ, అంతకుముందు కర్ణాటకలో వాళ్ళు కానీ వీళ్ళు ఏం చేశారు, ఒక టార్గెట్ పెట్టుకుని 100 రోజులు అన్నారు తెలంగాణలో. అది అనలేదు చంద్రబాబు నాయుడు గారు, ఎక్కడ అనలేదు, హామీలు అమలు చేస్తామన్నారు. కనుక మొదట్లో పోయిన జూన్లో స్కూల్ మొదలు ఓపెన్ అయినాయి, పోయిన జూన్ 12 నాడు కదా ప్రమాణ స్వీకారం చేసింది ప్రభుత్వం, కనుక వెంటనే స్కూళ్ళలో ఇవ్వలేదు. కానీ చాలా వరకు స్క్రోల్ అయింది అంటే మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000 బాగా స్క్రోల్ అయింది, కాదంటే దానికి పరిష్కారంగా ఇవాళ 1 year తర్వాత మెల్లమెల్లగా ఈ హామీలు అమలు చేస్తాం, చేతులు ఎత్తేయలేదు, పూర్తిగా చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. దీనికి డేట్స్ కూడా పెట్టారు. ఉదాహరణకు మనకు మహిళలకు బస్సు ప్రయాణం రేపు 15 ఆగస్టు నుంచి చేస్తా అన్నారు. అట్లానే రేపు పొద్దున మళ్ళీ మన రైతులకు ఏదో భరోసా, రైతు భరోసా అవి కూడా వచ్చే ఈ నెలలో చేస్తా అంటున్నారు. ఇప్పుడు దీనిలో విమర్శ వస్తున్నది. ఏమంటున్నానంటే ఇందులో స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించింది ఏంది, 15,000 ఒక్కొక్కరికి ఎంతమంది ఉన్నా ఇస్తామన్నారు. కొన్ని అందులో కొంత ఏమైందంటే షరతులు వర్తిస్తాయనడం వల్ల సమస్య వచ్చింది అంటున్నారు. ఏం షరతులు అంటే మీకు రేషన్ కార్డు ఉండాలి, తెల్ల కార్డే ఉండాలి, లేకపోతే ఆదాయ పన్ను ఉండొద్దు, ఓ స్కూటర్ ఉన్నా, ఇట్లా కొన్ని నిబంధనలు పెట్టారు. ఇవి సరైనే అంటున్నాను, కాదంటలేదు. కానీ ఇన్ని నిబంధనలు పెట్టే బదులు వీటికంటే ఒకే ఒక నిబంధన అయితే సరిపోతుండే కదా. ఇప్పుడు ఈ 15,000 రూపాయలలో 2,000 రూపాయలు వేరే ఇది యాక్చువల్గా విద్యారంగ మౌలిక వసతుల కోసం కేటాయిస్తామని చెప్పారు. ఎవరింటికి పోవు. ఇప్పుడు ఇంత పారదర్శకత ప్రభుత్వంలో ఎవరన్నా జేబులో డబ్బేసుకుంటారా? లోకేష్ మీద లోకేష్ ఆ 2,000 రూపాయలు లోకేష్ నొక్కేస్తున్నాడు అని ఇట్లాంటి అన్ని కువిమర్శలు అంటున్నాను. స్పష్టంగా చెప్తున్నాను, ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయి, ఏమైనా ఉంటే పట్టుకోవచ్చు కూడా. ఇంకోటి, ఒకే ఆధార్ కార్డు మీద కూడా ఇంతమందికి చాలా మందికి వేస్తున్నారు, ఒకే ఆధార్ కార్డు మీద ఎక్కువ అకౌంట్లలో వేస్తున్నారు అనే మాట కూడా టెక్నికల్ గా చూస్తే వాళ్ళు ప్రూవ్ అవుతుంది. ప్రూవ్ చేస్తే YCP చేయొచ్చు కూడా, తప్పలేదు అంటున్నాను నేను. నాకు ఆ పార్టీ ఈ పార్టీ సంబంధం లేదు కనుక ఇంకో మాట చెప్తున్నాను, అసలు ఇన్ని నిబంధనలు పాటించే బదులు ఒకే ఒక నిబంధన అయితే అన్ని పోతాయి కదా. ఉదాహరణకు ప్రభుత్వ స్కూళ్లలో చదివే పిల్లలకి మాత్రం ఇది ఇస్తామన్నాను అనుకోండి, ఈ సమస్య ఉండదు అంటున్నాను. మొదటి నుంచి చెప్తున్నాను, ఇక్కడ లోపం జరిగేది ఏంటంటే ఇప్పుడు ఈ 15,000 వేస్తే అంతకుముందు మనకు అమ్మకు మన అమ్మ ఒడి అంటే నాన్న బుడ్డికి అని ఓ విమర్శ వచ్చింది కదా. ఇప్పుడు తల్లికి వందనం అంటే మందికి మన మందే మాత్రం ఎందుకు కావద్దు, మందు కొనుక్కోవచ్చు కదా వీళ్ళు. అందుకని నేను ఏమంటున్నానంటే ఈ పైసలు ఇట్లా వేసే బదులు ప్రభుత్వ స్కూళ్లలో ఎవరైతే చదివిస్తున్నారో వాళ్ళకి వేస్తా అనుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా వేరే వర్గాలు కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుతాయి కదా. ఇవాళ చాలా వరకు రాజుగారు ప్రభుత్వ స్కూళ్ళల్లో ఓసీ పిల్లలు లేకుంటాయి.
మొదటి ఫస్ట్ జనరేషన్ పిల్లలు మాత్రమే చదువుతున్నారు. ఓ రకంగా వాళ్ళు కూడా దళితులు, పేదల పిల్లలు మాత్రమే చదువుతున్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, కొంచెం బీసీ వాళ్ళు మాత్రం చదువుతున్నారు. మెల్లమెల్లగా ఓసీలో పేదలు లేరని కాదు, కానీ ఇజ్జత్ కోసమైనా సరే, వాళ్ళు పరువు కోసమైనా ప్రభుత్వ పాఠశాలలు చదవడం లేదు. అంటే ప్రభుత్వ పాఠశాలను బదనాం చేసి పనికిరావని చేసేసి మనమే ప్రచారం చేసుకొని ఇవాళ ప్రభుత్వ పాఠశాలల బలోపేతంలో ఈ డబ్బులు ఇవ్వడం కరెక్ట్ అంటున్నాను. ఆనాడు అమ్మ ఒడి సమర్పించాను, ఇవాళ తల్లికి వందనం సమర్పిస్తున్నాను, పేరు మారింది. కానీ ఇచ్చే క్రమంలో రెండు లోపాలు జరుగుతున్నాయి. ఒకటేమో మీరు ఏది అందరికి ఇస్తామన్నదే 30 లక్షల మందికి పోయినాయి అనే దాని మీద, అంటే ఈ నేను చెప్పిన నిబంధనలు వర్తించడం వల్ల కొందరు నష్టపోతున్నారు అనేది. రెండోది ఏంటంటే ఈ ఇచ్చే క్రమంలో కూడా మనకు ఒక పద్ధతి పెడితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. 13,000 15,000 ఇస్తా అన్నారు, అందులో 13,000 పోతే మిగతా 2,000 ఎవరికి పోతున్నాయి అకౌంట్ మనం తెలుసుకోవచ్చు కదా అంటున్నాను. ఒక పని చేయొచ్చు. ఇప్పుడు ప్రతిపక్షాల విమర్శలకు నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళి పెద్ద ఎత్తున
అంటే ఇక్కడ ఒకటి ఆ 2000కు సంబంధించి ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ప్రభుత్వం. ఏంటి అంటే కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక అకౌంట్ని ఓపెన్ చేస్తారు. ఆ అకౌంట్లోకి 2000 రూపాయలు వాళ్ళకి వెళ్తాయి.
అవును,
వాళ్ళు ప్రభుత్వ పాఠశాల మౌలిక వసతులు కావచ్చు, అలాగే మరుగుదొడ్ల నిర్వహణకు వాటికి వినియోగిస్తామని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ తెలుగుదేశం ఏమంటుందంటే గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ ఇదే 2000 మినహాయించింది కదా, ఆ 2000 ఎక్కడ పోయినాయి, మేమైతే పారదర్శకంగా కలెక్టర్ అకౌంట్లో ఇస్తున్నాం, మరి మీరు ఎక్కడ వేశారు ఇది అని చెప్పేసి వాళ్ళు చాలా సూటిగా కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి. దానికి కూడా ఆన్సర్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం మీద ఉంది కదా.
ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వం ఏం చేసినా తప్పు అంటే ప్రతిపక్షం సరైంది కాదు. ఇంకా పొద్దుంది పొలం ఉంది, ఇంకా 4 ఏళ్ళు ఉంది ప్రభుత్వం. ఇవాళ ఒక సంవత్సరం పూర్తి అయింది మాత్రమే. సంవత్సరం పూర్తి అయిన సందర్భంలో కూడా ఆర్థికంగా మెల్లమెల్లగా మేము వెసులుబాటు తీసుకుంటా పథకాలన్నీ అమలు చేస్తామంటున్నారు. చేసినాం అనేది తప్పు కానీ చేస్తామంటున్నారు, కరెక్టే అంటున్నాను నేను. ఆశావాహ దృక్పథంలో ముందుకు పోవాలి కానీ ఏం చేయడం లేదు, నిరాశ ఎందుకు అంటున్నాను. ఇంకోటి, ఇప్పుడు ఎన్నికలు కూడా లేవు కదా రాజుగారు. నా ఉద్దేశం అంటే ఇప్పుడు పరస్పరం విమర్శించుకొని ఈ దాడులు చేసుకోవడం, పరస్పరంగా మాటలు దాడులు చేసుకోవడం కరెక్ట్ కాదంటున్నాను. 1 ఇయరే పూర్తి అయింది, ఇళ్ళకంగానే పండుగ కాదు చాలా సార్లు. కనుక మెల్లమెల్లగా ఈ పథకాల అమలు చూసిన తర్వాత ఓ 2 ఏళ్ళు చూసిన తర్వాత విమర్శ అంటే ఒప్పుకోవచ్చు నేను. అందుకని చెప్తున్నాను, ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసింది విమర్శకు బదులు మనం ఏం చేస్తున్నాం పారదర్శకంగా ఒక మన శ్వేతపత్రం విడుదల చేస్తే అయిపోద్ది కదా.
ఎస్.
ఓ తల్లికి వందనంలో ఇన్ని ఇన్ని రూపాయలు మేము కేటాయించాం, ఓ ఇక్కడికి పిల్లలకి ఇంత తల్లులకి ఇంత పంచాం, మిగతా డబ్బులు ఇక్కడ సేఫ్ గా ఉన్నాయి అని ఏ జిల్లాకు ఆ జిల్లా లెక్కలు చెప్పారు అనుకోండి, సమస్య లేదంటున్నాను. అంటే విమర్శకు ప్రతి విమర్శ సమాధానం కాదు, విమర్శకు పారదర్శకంగా ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయని చూపెడితే సరిపోద్ది అంటున్నాను. ఎప్పుడు కూడా పాలనలో రెండే రెండు, జవాబుదారితనం, పారదర్శకత.
ఓకే.
ఈ రెండు ఉంటే ఎవరు క్వశ్చన్ చేయలేరు. ప్రజల ముందు కూడా వెళ్తే వీళ్ళందరూ తప్పని రుజువు అవుతుంది కదా అంటున్నాను.
అవును.
పార్టీలు కూడా పక్కన పెట్టండి, మనమైతే పారదర్శకంగా ఉందామా లేదా, గతంలో జరిగిన దాన్ని పొరపాటు మనం ఎత్తి చూపుతూ గతంలో జరిగింది కదా అంటే తప్పుకు తప్పు ఒప్పు కాదు కదా ఎప్పుడైనా కూడా. వాళ్ళు చేశారు కానీ మనం చేయొద్దు కనుక వాళ్ళు చేశారనేది రుజువు అయితే ప్రజలు తిరస్కరించి దూరం పెట్టిండ్రు. ఇప్పుడు ప్రజలు ఆదరించిన ఈ పార్టీ కూడా ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు పారదర్శకంగా ఈ లెక్కలు ప్రభుత్వాలు మన ప్రజలకు చెప్పిన అనుకోండి, ప్రజలతో పాటు ప్రతిపక్షాలు గ్రహించకపోతే ప్రజలు గ్రహిస్తారు కదా.
Okay sir. Yeah. Okay. Yeah, okay sir. Okay.